నగరంలోని వాహపేట ప్రాంతంలో విధులు నిర్వహిస్తూ గాయపడి నారాయణ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న డ్రైనేజీ కార్మికుడు జి పెంచలయ్యను మేయర్ స్రవంతి జయవర్ధన్ గురువారం పరామర్శించారు. వాహపేట ప్రాంతంలో బుధవారం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు నిర్వహిస్తూ మున్సిపల్ కార్మికుడు జి పెంచలయ్య ప్రమాదవశాత్తు గాయపడి తన చేతి రెండు వేళ్లు బాగా గాయపడటం జరిగింది. దీంతో విషయం తెలుసుకున్న మేయర్ స్రవంతి జయవర్ధన్ వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి అతనికి కావాల్సిన వైద్య సహాయానికి కావాల్సిన ఏర్పాట్లు చేశారు. అలాగే మేయర్ స్వయంగా నారాయణ హాస్పిటల్ కు చేరుకుని గాయపడిన కార్మికుడు జి పెంచలయ్యను పరామర్శించారు. గాయపడిన కార్మికుడికి పూర్తిగా అండగా ఉంటామని, వైద్యానికి కావాల్సిన సహాయ సహకారాలను నగరపాలక సంస్థ ద్వారా అందిస్తామని తెలిపారు.
కొంచెం పైకి ఏం చేస్తుంది? అంటే వెయిట్ చేసి చేయించుకోవాలి.
సో సూచర్ చేస్తాం. ఇంకో దాంతో క్లాత్ ఇంతవరకు మనం సూచర్ చేసేస్తాం. పేషెంట్ మనం డైరెక్ట్ ఫింగర్స్ కంట్రోల్
as of now patient ఎక్కువ ఎక్కువ
అంటే ఎక్కువ అని కాదు, దాన్ని బట్టి కానీ మెడికేషన్ తగ్గట్లేదు.
మళ్ళీ ఒకసారి మనం
నారాయణ హాస్పిటల్లో ఎన్ఎంసీ వర్కర్, యూజీడీ వర్కర్ అయినటువంటి పెంచలయ్య నిన్న డిఆర్ఓత్తమ్మ హోటల్ దగ్గర మ్యాన్ హోల్ లీక్ని క్లియర్ చేయడం చేసే సమయంలో ప్రమాద సైతం వారి ఫింగర్స్ కట్ అవడం జరిగింది. వెంటనే ఇక్కడ నారాయణ హాస్పిటల్లో జాయిన్ చేసి ఆయనకి ఆరోగ్యరీత్యా ఏదైతే ట్రీట్మెంట్ కూడా అందించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఖర్చు అంతా కూడా నగరపాలక సంస్థ చూసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పెంచలయ్యకి ఎటువంటి సహాయం కావాలన్నా నగరపాలక సంస్థ కానీ మేము కానీ ఎప్పుడు అండగా ఉంటాం. కార్మికుల పట్ల ఎప్పుడు కూడా నగరపాలక సంస్థ కానీ మేము కానీ ఇప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ వారికి ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా అందించే విధంగా అండగా నిలుస్తామని కూడా తెలియజేస్తున్నాం. హెల్త్ పాలసీ ఉంది, ప్రజెంట్ ఇది ఇక్కడ రాదు అని చెప్పినందువల్ల అదే హెల్త్ పాలసీ వచ్చినా రాకపోయినా మేము ఏ సహాయాన్నైనా అందించడానికి వారికి ఎప్పుడు ముందే ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.